శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam అంతర్జాల సమూహంలో శతాంశ పూరణలలో ఇప్పుడు పది సమస్య పూరణలు ఇచ్చినవారు శ్రీ పి నాగేశ్వరరావు గారు. నా యొక్క పూరణలు. అందరికీ నమస్కారం. రెండవ విభాగంలో ఒకటవ సమస్య. దాహం వంతయు తీరినట్లు భవుడు తామెచ్చినిట్లుచ్చగా సోహం భావన రుద్రుగొల్చి ధరలో శుంభయశోభూషణుల్ మోహంబున్ విడనాడి గంగఝరి సమ్మోహంబుతో శంభు శ్రీ మహాత్మ్యంబు పఠించి ధారలిడగా బ్రహ్మాదులున్ కొల్వా తద్దాహంబంతయు తీరినట్లు భవుడున్ తామెచ్చి నిట్టూర్చగా. రెండు. మోహమ్మున్మది దాల్చువారికి గదా మోక్షంబు సాధ్యం బగున్ ఊహల్మానుచు భక్తి దాల్చి మది సద్రోచిష్ణుతామూర్తులై ఈహాఢ్యంబులు వీడి సజ్జనులుగా నీరాజనాలంది చిన్మాహాత్యంబు నెరింగి పాడి భువిలో మహాత్ములై నుండి నిర్మోహం మున్మది దాల్చువారికి కదా మోక్షంబు సాధ్యం బగున్. మూడవ అంశం. బాధగా తెల్లవారెనట పాండవ వీరుల జీవనములున్ బోధలు చేయగా వినక బుద్ధి వివేక విహీనుడై ధృతిన్ సాధనమన్న యుద్ధమని చక్రిడు మాటలు పట్టబోక తానీధర తానీధరలో మహారణము నిల్పె చరిత్రను ధర్మమూర్తికిన్ బాధగా తెల్లవారెనట పాండవ వీరుల జీవనమ్ములున్. నాలుగవ అంశం. గర్వాంధుండు సుయోధనుండు తుదకున్ కార్చిచ్చు సృష్టింపడే గర్వంబున్మది రాజ్యకాంక్ష వెలయన్ కర్ణాదులన్ కూడుచున్ సర్వంబున్ తన రాజ్య భాగమనుచున్ చక్రాయుధున్ తూరుచున్ దుర్వాక్యంబులనాడి సంధి పడకన్ దూషించి ధర్మాత్ములన్ గర్వాంధుండు సుయోధనుండు తుదకున్ కార్చిచ్చు సృష్టింపడే.
ఐదవ అంశం. తిన్నని కన్నులన్ పొడచి తిప్పలు తీర్చెను శంకరుండిలన్ మన్నన చేసి శంభు గిరిమాన్యములందున కొల్చువాడునై తిన్నడు భక్ష్యభోజ్యముల తీరుగా నాకలు తీర్చి నాకలు తీర్చి శంభు ఆ కన్నుల నీరు కారగని కంటికి కంటిని పెట్ట బ్రోచే ఏ తిన్నని కన్నులన్ పొడిచి తిప్పలు తీర్చెను శంకరుండిలన్. ఆరో అంశం. త్రాటంగట్టుచు నీట త్రోయుదురిటన్ తస్సారమున్ వీడుచో కోటల్ కట్టుచు నూహలందు మనుచున్ కోటీరమున్ కోర ఆ పోటీతత్వము వీడియుంట తగునా భోగాలవే భోగాలవే రావయ. కోటల్ కట్టుచు నూహలందు మనుచున్ కోటీరమున్ కోర కోరకే పోటీతత్వము వీడియుంట తగునా భోగాలవే వచ్చునా భోగాలవే రావయా. తాటంగట్టుచు నీట త్రోయుదురిటన్ తస్సారమున్ వీడుచో దీటై నిల్చుచు దివ్య కాంతి అలరన్ దీపించు సచ్ఛాత్రులై. ఏడవ అంశం. సమరోత్సాహము మెండగున్ పగర వాత్సల్యంబునే పొందుచే సమరం బన్నను రమ్యమౌన జగతిన్ సాధింప సత్కీర్తులన్ నిమిషంబున్ వృధసేయకే సలుపుమా నిశ్శేషమౌ యత్నమున్ సమరోత్సాహము మెండగున్ పగర వాత్సల్యంబునే పొందుచో కుమతంబౌనది కుమతంబౌనది నిశ్చయంబు వినుమా కుక్షిన్ సదా క్రీడలన్. ఎనిమిదో అంశం. లలితాదిత్యవధానమున్గనుచు సారాత్రావరారండహో పలుకుల్ భారతి కచ్చపీరవములై భాసింప పద్యాకృతిన్ చలితంబైనది నాదు మానసము సత్సాహిత్య సౌగంధమై లలితాదిత్యవధానమున్గనుచు సారాత్రావరారండహో కలలన్మానుచు సత్యవర్తనత సత్కావ్యార్థ సారములన్.
తొమ్మిది. చిందులు విందులుండవడి చేరుదు రాశగ పండితోత్తముల్ మందమతుల్ సదా మదిని మాంజపు చింతన చేయువారలై చందము శాస్త్రమున్నరయజాలక చందము శాస్త్రమున్నరయలే అరయబోవక సంభ్రమ సంభ్రములై చెరియింత్రు కావునన్ సంభ్రములై చెరియింత్రు కావునన్ చిందులు విందులుండవడి చేరుదురాశగా. పండితోత్తముల్ సుందర శబ్దభావ రసశోభిత కావ్యమరంద పానులౌ. పది. భూతల స్వర్గధామమున పుట్టిన వానికే పాపమబ్బెగా ఖ్యాతిగ నందగోపకుల కల్పకమైజని శీలశోభతో వ్రేతల గోపబాలురను వేల విధంబుల ప్రోవగా భువిన్ భ్రాతిగ బుట్టు కృష్ణునకు వచ్చెను జారుడు జోరుడంచు జారుడు చోరుడంచు ఈ భూతల స్వర్గధామమున పుట్టిన వానికే పాపమబ్బెగా. స్వస్తి. ధన్యవాదాలు.